ఇదో నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ మాదిరిగా కని విని ఎరుగని నిజమైన కరెంటు కోత కథ. కరెంటు కోతలు ఎన్ని దారుణాలకు కారణమవుతున్నాయో జనాలకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అసలు రెండు వేల రెండులో కూడా దరిద్రపు కరెంటు కోతలు ఉన్నాయంటే మన పాలకుల దరిద్రపు పాలన గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. యూరప్ సహా అమెరికా లాంటి పాశ్చాత్య దేశాలు నలభై ఏళ్ల క్రితం నుంచి ఇరవై నాలుగు గంటలు పవర్ను జనాలకు అందిస్తున్నాయి. ఇక్కడ మన పోటుగాళ్లు నోటి కోతలతో పాటు కరెంటు కోతలు కూడా బాగానే చేస్తారు. ఈ మాట అంటున్నది నేను కాదు, గణేష్ అనే ఓ పెళ్లి కొడుకు మీడియా ముందు తన ఫైర్ను చూపించేందుకు వాడిన డైలాగ్. ఎందుకంటే ఈ గణేష్ అనే పెళ్లి కొడుక్కి తన పెళ్లిలో తాళి కట్టేటప్పుడు ఫన్ ఉంది, కానీ బెడ్రూమ్లో పెళ్ళ మొహం మీద తెర తీసిన తర్వాత ఫ్రస్ట్రేషన్ పీక్లోకి వెళ్ళింది. ఆ తెర వెనుక చిత్రం చూసి పాపం పెళ్లి కొడుక్కి మూడౌటైపోయింది. ఒక్కసారిగా మోడీ నుంచి మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ వరకు అంతా కళ్ల ముందు కనపడ్డారు. కరెంటు కోతలతో కొంప ముంచారు కదరా నాయన, ఓటు వేసినందుకు నా జీవితాన్ని శూన్యం చేశారు కదా అనుకుంటూ ఇల్లు పీకి పందిరేశాడు గణేష్. అసలు గణేష్ ఫ్రస్ట్రేషన్కి కారణం ఏంటో మీరు చూడండి. ఈ కథలో ట్విస్టులుంటాయి, కాస్త ఫన్గా గుండె నిబ్బరం చేసుకోండి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జిల్లా అస్లాన్ అనే గ్రామం. ఆ ఊళ్ళో నిఖితా, బోలా అనే ఇద్దరు అమ్మాయిలకు ఒకేసారి పెళ్లి చేయాలి అనుకున్నాడు వారి తండ్రి. పాపం విస్తరాకుల ఖర్చు మిగులుతుందనుకున్నాడో లేక ఫంక్షన్ హాల్తో పాటు పంతులు డబుల్ మంత్రాలు మిగులుతాయనుకున్నాడో కానీ ఒకేసారి మ్యారేజ్ ఫిక్స్ చేశాడు. ఇద్దరు అమ్మాయిలకు వయసులో ఏడాది మాత్రమే తేడా. నిఖితకు పంతొమ్మిదేళ్లు, బోలాకు పద్దెనిమిదేళ్లు. పాపం ఎంతైనా ఆడపిల్ల తండ్రి కదా, కాస్త ఖర్చులు చూసుకుని పొదుపుగా పిల్లలకు పెళ్లి చేయాలి అనుకున్నాడు. ఇద్దరికీ వేరువేరు సంబంధాలు చూశాడు, వేరువేరుగా ఎంగేజ్మెంట్ కూడా చేశాడు. ఇక తెలివైన పంతులకు కాస్త నాలుగు రూపాయలు ఎక్కువిస్తే కుదరదని జాతకాలు కుదిర్చి మరీ రాహుకేతువులను పక్కకు జరిపి మే ఐదు రాత్రి ఏడు గంటలకు మంచి ముహూర్తం పెట్టాడు. పైగా రాత్రి పదకొండు గంటలకు తొలి కలయికకు కూడా తదాస్తు ముహూర్తం ఉందని చెప్పాడు. ఇంకేముంది, ఒకే రోజు మూడు ముళ్ళు, అదే రోజు మూడు రోజుల వేడుకకు ముహూర్తం. అప్పటి వరకు ఎవ్రీథింగ్ is fine. గ్రామంలోనే తన ఇంటి ముందు ఆకాశమంత కాదు కానీ పెళ్లి కొడుకులు పెళ్లి కూతుళ్ళు కూర్చునేంత పందిరి వేశాడు. బంధువులంతా వచ్చారు. కానీ ఇక్కడే చిన్న చేంజ్. పెళ్లి కూతుళ్ళది బీలా కమ్యూనిటీ. వీళ్లకు ఒక ప్రత్యేక ఆచారం ఉంది. ఒక్కసారి పెళ్లి కూతురిని చేశారంటే సూర్య భగవానుడు బగబగ నిప్పులు కురిపించినా తల మీద ఉన్న ముసుగు మాత్రం తీయరు. జీలకర్ర బెల్లం పెట్టినా కాస్ట్లీగా డైమండ్స్ పోసినా సరే పంతులు గారు కూడా అమ్మాయిని చూడకుండానే తాళి కట్టించాలి. ఇదే ఆచారం వందేళ్లుగా నడుస్తోంది. ఇక తమ ఇంట్లోనే పెళ్లి కూతుళ్లను చేశారు. గ్రామస్తులతో పాటు ఇద్దరి పెళ్లి కొడుకుల కుటుంబాలు కూడా వచ్చాయి. ఉన్న గ్లామర్నే మేకప్తో కాస్త పెంచుకొని నిఖితా బోలా పెళ్లి కూతురుల్లా కూర్చున్నారు. ఎవరికి కాబోయే భర్తల పక్కన వారు కూర్చున్నారు. రెండు పెళ్లిళ్లు ఒకేసారి ఘనంగా చేస్తున్నానని నిఖితా బోలా తండ్రి ఎమోషనల్గా నవ్వుతున్నాడు. బాజా భజంత్రీలు మోగాయి. పంతులు గారు చెమటలు కక్కుతూ స్టూడెంట్ పది మార్కుల ప్రశ్నకు తప్పు లేకుండా రాసినట్లు ఒక్క మంత్రం వదలకుండా చదువుతున్నారు. సంభావన గట్టిగా ఇచ్చారేమో తెలియదు కానీ పంతులు అలుపు లేకుండా మంత్రాలు చదువుతూనే ఉన్నాడు. అసలే రెండు పెళ్లిళ్లకు ఎట్ ఏ టైం చదువుతున్నాడు. కొన్నిసార్లు డైలాగులు రిపీట్ చేస్తున్నాడు. సరిగ్గా తాళి కట్టే సమయానికి కరెంటు పోయింది. దీంతో ఓవైపు ఒక్కపోత, చుట్టూ జనం ఉన్నారు. కరెంటు పోవడంతో గ్రామంలో ఉండే ఓ తెలివైన వ్యక్తి, నేను సబ్స్టేషన్కు ఫోన్ చేస్తున్నాను, ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగమని పంతులకు చెప్పాడు. సరేనన్నాడు పంతులు. ఫోన్ అయితే చేశాడు కానీ కరెంటు మాత్రం రాలేదు. దీంతో ఒక్కపోస్తుందని పెళ్లి కూతుళ్ళు గాలి తీసుకుందామని పక్కకెళ్లారు. కొత్త బట్టలు కావడంతో వారికి ఊపిరి తీసుకోవడం కూడా కుదరలేదు. పైగా చెమటకు మేకప్ పాడైపోతుంది, ఫోటోల్లో తేడా కొడుతుందని పక్కకెళ్లారు పాపం. అప్పటికీ పంతులు గారు పీటల మీద నుంచి లేవద్దు, మీకే కీడు జరుగుతుందని హెచ్చరించినా నేటితరం అమ్మాయిలు కదా, పెద్దగా పట్టించుకోలేదు. పెళ్లి కూతురు లేచారు కదా అని పెళ్లి కొడుకులు కూడా లేచి గాలి కోసం పక్కకెళ్లారు. ఇక కరెంటు రావడం లేదు. పంతులు గారు మాత్రం చెమటలు కక్కుతూ విసనకర్రతో ఊపుకుంటూ కూర్చున్నాడు. ఇక కరెంటు తెప్పిస్తాను అన్న హీరో సబ్స్టేషన్కి మూడోసారి ఫోన్ చేసి సీరియస్ అయ్యాడు. పాపం గవర్నమెంట్ ఎంప్లాయ్ మాత్రం ఊరుకుంటాడా? అక్కడ సీఎం ఇంటికే కరెంటు లేదు, నీ పెళ్లికి కరెంటు కావాలా, మా ఇంట్లో తయారవుతుందా ఏంటి అన్నట్టుగా అన్నాడు. ఇంకేముంది, ఇక కరెంటు రాదు కానీ కార్యక్రమం పూర్తి చేయమని చెప్పారట పెళ్లి ఆపించిన హీరో. పంతులు గారు మళ్లీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులను పిలిపించాడు. పెళ్లి తంతు ముగిసింది. పెళ్లైన తర్వాత నాన్ వెజ్ నంచుకుని తిని ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. చీకట్లోనే ఇద్దరు కూతుళ్లను కారెక్కించి వారి వారి అత్తగారింటికి కన్నీళ్లతో పంపించాడు తండ్రి. ఇక పెళ్లి పూర్తయి ఎవరి దారిన వారు వెళ్ళాక రాత్రి పన్నెండు గంటలకు మళ్లీ పవరొచ్చింది. ఇక్కడ నుంచే అసలు కామెడీ, అస్సలు మిస్ కాకండి. ఈ గణేష్ అనే కొత్త పెళ్లి కొడుకు భోజనం కూడా చేయకుండా గదిలోకి వెళ్లి స్నానం చేసి తన భార్య కోసం ఎదురుచూస్తున్నాడు. సిగ్గుతోనే ఉన్న పెళ్లి కూతురు తల మీద నుంచి ముసుగు మాత్రం తీయలేదు. తాళి కట్టిన తర్వాత పెళ్లి కూతురు ఒంటరిగా మొదటిసారి అత్తగారింట్లో తన మొగుడినే చూడాలి, ఇది సంప్రదాయం. రాత్రి ఒంటి గంట అవుతోంది. గణేష్ గదిలోకి పెళ్లి కూతురు వచ్చింది. ఒక్కసారిగా ఆమె భుజం పట్టుకుని ఇంకా ఎందుకు సిగ్గు, ముసుగు తీయమని స్వీట్గా అడిగాడు. ఆమె సరేనన్నట్లుగా తల ఊపి ముసుగు తీసి తలెత్తింది. అంతే, గణేష్కు గుండాగిపోయింది. కండరాలు బిగుసుకుపోయాయి. పక్షవాతం ఒక్కటే రాలేదు కానీ తన కళ్ళను మాత్రం తాను నమ్మలేదు. నువ్వెందుకొచ్చావని గట్టిగా కేకలు వేశాడు. ఎందుకంటే గణేష్ తాళి కట్టింది అక్కకి, చెల్లికి బదులు అక్క తాళి కట్టాడు. తన తోడల్లుడేమో అక్కకు బదులు చెల్లికి తాళి కట్టాడు. ఇక శోభనం గదిలో ఉంది నిఖిత. అతనికి పెళ్లి కావాల్సింది బోలాతో. ఇంకేముంది, ఈ మాత్రం మీరు చూసుకోరా అంటూ తన అత్తగారికి ఫోన్ చేసి వాయించాడు. అంతేకాదు, నా పెళ్ళానికి వాడుగానే శోభనం చేస్తున్నాడేమో, కాస్త ఫోన్ చేసి ఆపించండి అంటూ పెద్దగా అరిచేశాడు. ఆ కక్కుర్తి ఎదవ ఇంతవరకు చెప్పలేదా అంటూ హైరానా పడ్డాడు. వెంటనే ఆ సదరు పెళ్లి కూతురు తల్లి పెద్దల్లుడికి ఫోన్ చేసి, ఆ ముఖ్యమైన కార్యక్రమం ఆపండి, మీ దగ్గరికి బోలా వచ్చింది, కరెంటు పోవడంతో పెళ్లి కూతుళ్ళు మారిపోయారని చెప్పాడు. అలా ఎలా మారిపోతారని పెద్దల్లుడు సైతం కాస్త బాధగానే అడిగాడు. ఎందుకంటే ఏదో ఒకటి తెల్లారిన తర్వాత చూసుకోవచ్చులే అనుకున్నాడో ఏమో కానీ అత్తగారు చెప్పే వరకు మాత్రం పెద్దగా రెస్పాండ్ కాలేదు.
మొత్తానికి ఆ రాత్రి అలా అలా గడిచిపోయింది. ఇక తెల్లవారుజామున తమ గ్రామానికి పిలిపించి పంచాయతీ పెట్టారు. గణేష్ మాత్రం తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఎందుకంటే పెద్దమ్మాయి కంటే తను చేసుకోవాల్సిన బోలా కాస్త అందంగా ఉంటుందంతే. ఇద్దరితో పోల్చుకుంటే కాస్త చదువుకుంది. అదీ కాక అంతో ఇంతో లిప్స్టిక్ బ్రాండులు తెలిసిన అమ్మాయి. అందుకే గణేష్ మాత్రం నాకు ఎంగేజ్మెంట్ జరిగిన అమ్మాయే కావాలని రచ్చ చేశాడు. కానీ పెద్దలుడు మాత్రం ఏ రాయితే ఏంటి పళ్ళు రాలగొట్టుకోవడానికి అన్నట్టుగా మీ తీర్పును శిరసావహిస్తానని చాలా కూల్గా చెప్పాడు. ఇక పెద్ద మనుషులు పెళ్లి కూతుళ్ల తల్లిని నిలదీశారు. ఏవమ్మా, ఏ కూతురికి ఏ మొగుడో కూడా చూసుకోవా? ఏదో గణేష్ తెలివైన వాడు కాబట్టి గుర్తించాడు. అక్కడ కూడా కరెంటు పోతే మీ కూతుళ్ల జీవితాలు చీకటమయమయ్యేవని తిట్టారు. కరెంటు ఉన్నప్పుడు నేను జాగ్రత్తగానే ఎవరి భార్యలను వారి పక్కనే కూర్చోబెట్టాను. కరెంటు పోయిన తర్వాత ఇద్దరూ పీటల మీద నుంచి లేచారు. వద్దని పంతులు చెప్పినా వినలేదు. ఒక్కపోత ఉందని లేచారు. ఆ తర్వాత పిలవగానే ఇష్టం వచ్చినట్లు కూర్చున్నారు. పంతులేమో తాళి కట్టించేశాడు. అలా మారిపోయారని చెప్పింది తల్లి. ఇక ఆ పంచాయతీ అక్కడితో ఆగదని తెలివైన పెదరాయుడు లాంటి పెద్ద మనిషి పెద్దదవుతున్న ఈ గొడవను ఆపాడు. ఎందుకు ఈ గొడవ? సెన్సార్ కార్యక్రమం జరగలేదు కాబట్టి ఆవిడని ఇటేసుకుని ఈవిడని అటేసుకుంటే సరి, ఇందులో రచ్చెందుకు? ఐపీఎల్ మాదిరిగా రెండో రోజే మొదటి రాత్రి చేసుకోండి, శుభం కార్డు పడుతుందని చెప్పాడు. అంతేకాదు, రేపు మీ పిల్లలకి కాస్తంత కామెడీగా చెప్పుకోవడానికి బాగుంటుందిలే అని లాస్ట్లో నవ్వించాడు. ఇక చాలు, వెళ్ళి రాత్రి కార్యక్రమాలు చూసుకోమని చెప్పాడు. కానీ గణేష్ మాత్రం మొదటి నుంచి మళ్లీ జరగాలన్నాడు. ఓరిని దుంపతెగ అని పంతులు గారిని పిలిపించి గుడిలో పాత తాలిబొట్టు తీసేసి ఫ్రెష్గా పాత మంత్రాలను కొత్తగా చదివించి తాళి కట్టించాడు పంతులు. ఈసారి ఒకటికి రెండు సార్లు ముసుగు తీసి చూసుకుని మరి గణేష్ తన అందాల అప్సరసను తీసుకుపోయాడు. అలా ఓ కరెంటు కట్ ఒక దారుణానికి తెరతీసింది. మరి ఈ కరెంటు కోత కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.